అందరికీ ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం జరగాలి అని చెప్పాను తప్పించి, కానీ తన మన గత ప్రభుత్వం ఏముంది, ఒక ఇల్లు నిడదీసి ఒక ఇల్లుకి ఏమైనా అందిందా? ప్రతి వాలంటీర్ ప్రతి ఇంటికి వెళ్ళారు కదా. అలాగే చెయ్యాలి సర్వే కూడా, ప్రతిదీ కూడా అలాగే సర్వే చేయాలండి, అలాగే చెయ్యాలి, అలాగే చెయ్యాలంటే నేను అంటే అప్పుడు జరిగిపోయింది అనట్లేదు. మీరు అలా మాట్లాడకండి, మీరు అలా మాట్లాడడానికి లేదు. సమన్యాయం జరగాలి, ప్రతి ఒక్కరింటికి, ప్రతి ఒక్కింటికి జరగాలి, ప్రతి ఒక్కింటికి వెళ్ళాలంటున్నానండి, ప్రతి ఒక్కింటికి వెళ్ళాలంటున్నాను, ప్రతి ఒక్కింటికి వెళ్ళాలంటున్నానండి, ప్రతి ఒక్కరింటికి సర్వే చేయాలండి. ఇది రాజకీయం కాదు. మన ఊర్లో పేదల సంఖ్య, పేదల సంఖ్య, మన ఊర్లో పేదల సంఖ్య 176 మందేనండి. మన ఊర్లో పేదల సంఖ్య 176 మందేనా మన ఊర్లోనంటున్నాను. మరి ఎవరండి? ఎందుకు ఎవరండి? ఎందుకు ఎవరండి? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇస్తారండి? మీరెందుకు ఎవరు? మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలి? మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలంటున్నానండి. అందరికీ సమన్వయం జరగాలి అంటున్నానండి. అందరికీ సమన్వయం జరగాలి అంటున్నానండి. అందరికీ సమన్వయం జరగాలి అంటున్నాను. సమన్వయం జరగాలి.
ఏమండి, ఏం దయచేసి కొద్ది సంయమనం పాటించాలి అందరూ కూడా. మీ అబ్జెక్షన్ ఏమైనా ఉంటే చెప్పండి.